ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దివిస్సేదసాదనం. తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియం స్మరామి. ఓం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 17/2/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6 గంటలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ పంచమి రాత్రి 2:28 వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం తెల్లవారుజామున 5:37 వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. ఈరోజు యోగం శూలయోగం ఉదయం 7:33 వరకు, తదుపరి గండయోగం. ఈరోజు కరణం కౌలవ కరణం పగలు 1:21 వరకు, తదుపరి గరజి కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 5:51 నుండి 6:27 వరకు, తిరిగి సాయంకాలం 7:03 నుండి 7:27 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు.
తిరిగి మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషాల నుండి 3 గంటల 34 నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 11 గంటల 50 నిమిషాల నుండి 1 గంట 36 నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 10 గంటల 32 నిమిషాల నుండి 12 గంటల 18 నిమిషాల వరకు. మహాశివరాత్రి మహాపర్వదినానికి సంబంధించినటువంటి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు విశేషం శివాభిషేక క్రతువు. పంచామృతాలతో ఈ సోమవారం నాడు పంచమి గడియల్లో చక్కగా శివారాధన చేసిన వాళ్ళకి మీకు జన్మజాతకంలో చంద్రుడు కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని జన్మలగ్న జాతకులకి చంద్రుడు చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉంటారు. అటువంటి స్థానాల్లో చంద్రుడు ఉంటే ఆ యొక్క చంద్ర మహర్దశ యోగించకుండా ఉంటుంది. అటువంటి వాళ్ళకి చంద్రుడు యోగించడం కోసం సోమవార నియమాల్ని ఈరోజు ప్రతిపాదన చేయడం జరుగుతోంది. అందువల్ల ప్రతి ఒక్క జాతకులు కూడా చంద్రదోష నివారణార్థం, ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, చంద్రగ్రహ దోషం ఉంటే ఆ యొక్క మనస్సు కకావికలంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ సోమవారం నుండి ప్రతి నిత్యము కూడా శివారాధన చేయడం, ఒకవేళ ప్రతి నిత్యం కుదరలేని వాళ్ళు కనీసం ప్రతి సోమవారం శివారాధన చేయడం. ఏ వస్తువుతో శివారాధన, ఏ పదార్థంతో చేయాలంటే స్వచ్ఛమైన గోక్షీరం, స్వచ్ఛమైనటువంటి గోదధి అంటే ఆవు పెరుగు, ఆవు పాలు, అలాగే ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇత్యాదివన్నీ కూడా పంచామృతాలు నవగ్రహ దోషాలని నివారణ చేస్తాయి. ముఖ్యంగా చంద్రగ్రహ దోషానికి సోమవార శివారాధన నియమం చాలామందికి పనిచేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి మహాపర్వదినంలో సందర్భంగా ఈ యొక్క సోమవారం మరి శివరాత్రి తొందరలోనే దగ్గరలోనే ఉన్నది. అందువల్ల ఈ పంచమి తిథిలోని శివారాధన చేయడం, శివనామస్మరణ చేయడం, శివాభిషేకం చేయడం, శివరుద్ర మంత్ర పాశుపతంతో చక్కగా ఆ యొక్క స్వామివారి ఆరాధన చేయడం, అలాగే అవకాశం ఉంటే రుద్రహవనం కూడా చేసుకోవడం ఇత్యాదివన్నీ కూడా శివప్రీతి కార్యక్రమాలన్నీ మీరు చేసుకుంటే చక్కనైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, శివుడు అంటే అర్థం శుభానికి సంకేతం అని అర్థం. అంటే శివారాధన దేనికి సంకేతం? ఒక మనిషి శుభానికి సంకేతం. అందువల్ల శివాలయంలోకి వెళ్ళడం, నందీశ్వరుడి ద్వారా చక్కగా శివదీక్ష చేయడం, శివారాధనలో నిమగ్నం అవ్వడం, ఇవన్నీ మన జీవితంలో ఏదో ఒక విశేషమైన శుభానికి సంకేతం. అంటే శివారాధన చేసే వాళ్ళకి శుభమే పలుకుతుంది జీవితంలో. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివారాధన అధికంగా చేయండి. ఎందుకంటే సంభవించబోయేటువంటి ఆపదల నుండి నివారణ చేసేటువంటి ఏకైక దేవుడు పరమేశ్వరుడు మాత్రమే. అందుకే కాలానికి అతీతమైనవాడు, అలాగే ఉపద్రవ నివారకుడు అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మరి శివరాత్రి ముందు వచ్చేటువంటి మాఘ బహుళ పంచమి నాడు ఆరాధన చేసిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా పరమేశ్వర ప్రీతిగా జీవితం ఎప్పుడూ కూడా ఆనందాన్ని వర్ధింపజేసే విధంగా ఉంటుంది. ఈ విధంగా నేటి శివారాధన విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి ఇక్కడ ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి త్రిగ్రహ మాలిక, గ్రహమాలిక చాలా విశేషంగా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే రాశ్యాధిపతి వక్రించి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నప్పుడు, రాశ్యాధిపతి కూడా యోగిస్తున్నప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. కాకపోతే మరి చంద్రుడు కేతువుతో ఉన్నటువంటి సందర్భం, చంద్రుడు శుక్రుణ్ణి చూస్తున్నటువంటి సందర్భం ఉన్న పంచమి మాఘమాసం, అటువంటప్పుడు స్వచ్ఛమైన ఆవు పాలతో మీరు అభిషేకం చేసుకోగలిగితే మాత్రం ప్రతి పనిలోని కూడా ఆటంక దోషాలు అనేవి పోతాయి. ఎందుకంటే ఆటంక దోష నివారణార్థం, ఈ యొక్క చంద్రగ్రహ దోష నివారణార్థం ఆ యొక్క శివప్రీతిగా ఆ యొక్క గోక్షీరంతో కనుక మీరు అభిషేకం చేసుకుని విభూతి పెట్టుకుని శివనామస్మరణ చేసుకుంటే మేషరాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. అన్నింట శుభయోగ్యములైనటువంటి శుభవార్తలు వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా గురుబలం యోగించబోతోంది రానున్న కాలంలో. ఈ గురుబలం అనేది చాలా విశేషమైంది వృషభ రాశి వారికి. కాకపోతే ఇక్కడ దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క రవి ప్రభావ తీవ్రత వల్ల ఒత్తిడి అధికంగా పెరుగుతుంది వృషభ రాశి వారికి. చేసే ప్రతి పనిలోని కూడా మానసిక శారీరక కుటుంబ సఖ్య విధానంగా కొన్ని కొన్ని ఒత్తిళ్లు పెరుగుతుంటాయి. ఆ ఒత్తిడి వల్ల మనస్సులో చెప్పుకోలేనటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యల దోష నివారణార్థం, మానసిక కష్ట దూరగత సిద్ధ్యర్థం అని మనస్సులోని కష్టం దూరం అవ్వాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ చక్కగా మీరు చెరుకు రసంతో కానీ అలాగే కొబ్బరి నీళ్లతో కానీ స్వామికి అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు శుభం పలుకుతుంది. చంద్రగ్రహ ప్రీతిగా కొద్దిగా మీరు అవకాశం ఉన్నంత స్వయంపాక దక్షిణ దాన విధానాన్ని బ్రాహ్మణ పండితుడికి అవలంబించండి. ఖచ్చితంగా వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది. బ్రాహ్మణ పండితుడికి ఇచ్చే స్వయంపాకం దక్షిణ వల్ల మీకు బ్రాహ్మణ పండిత ఆశీర్వచనం మిమ్మల్ని నిలబెడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన మిథున రాశి వారికి ఎప్పుడైతే ఈ యొక్క రాశిచక్రంలో కుజుడు ఉండి అర్ధాష్టమ చంద్రకేతువులు ఉన్నారో కొద్దిగా అనుమానం పెనుభూతంలా మారిపోతుంది. ఈ మిథున రాశి వారికి ఏ మాట మాట్లాడాలన్నా కొంచెం భయంగా బెరుగ్గా ఉండేటువంటి సందర్భం. అర్ధాష్టమ చంద్రుడు మంచివాడు కాదు. అందువల్ల చంద్రుడు అర్ధాష్టమ స్థానంలో కేతువుతో యతి చెంది ఉన్నప్పుడు మాతృవర్గరీత్యా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి మిథున రాశి వారికి. చక్కగా ఆవు పెరుగుతో శివాభిషేకం చేసుకోండి. ఆవు పెరుగుతో శివాభిషేకం చేయడం వల్ల మీకు మనోధైర్యం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులందరికీ కూడా విశేషమైన విశిష్టమైన బహుముఖ ప్రజ్ఞా పాటవాలతో కూడినటువంటి జీవితం ఈరోజు లభిస్తుంది. అందువల్ల ఈ సోమవారం మీ యొక్క వృత్తిలో, మీ యొక్క నైపుణ్యతలో, మీ యొక్క మాట విలువల్లో విధానం అధికంగా ఉండేటువంటి రోజు, అధికంగా ఉండేటువంటి సందర్భం కూడా చాలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా మీరు పేరు పొందడానికి చాలా విశేషంగా ఉంటుంది. కారణం ఏకాదశ స్థాన గురుడు, తృతీయస్థ చంద్రుడు. అందువల్ల గురుచంద్రుల యొక్క సమదృష్టి భావన ఆ యొక్క కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. ఎందుకంటే గురువు యొక్క దృష్టి చంద్రుడి మీద ఉంది. అందువల్ల ఆ యొక్క చంద్రుడి యొక్క దృష్టి శుక్రుడి మీద ఉంది. అందువల్ల ఇదంతా కూడా కర్కాటక రాశి వారికి లాభిస్తుంది. ప్రతి పనిలోని శుభం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా శివాలయంలోకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి గోక్షీరం అంటే స్వచ్ఛమైన ఆవు పాలతో చక్కగా స్వామికి అభిషేకం చేసుకోండి. ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన రాజకళాత్మకమైనటువంటి పరిస్థితులు, కొన్ని ఒత్తిడులు, కొన్ని అవమానాలు, కొన్ని నిస్పృహలు, కొన్ని ఆశలు, కొన్ని చిగురాశలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నీ కూడా సమపాళల్లో దేనికదే సింహరాశి వారి మీద ఉన్నాయి. అందువల్ల గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క సింహరాశి వారికి అగమ్య గోచర తటస్థ వెలువల్ని పెంచుతున్నది. అంటే ఏకాదశంలో కుజుడు అద్భుత యోగాన్ని ఇస్తే అష్టమ స్థానంలో ఉన్న రాహువు ఇబ్బంది పెడుతోంది. అష్టమ స్థానంలో శుక్రుడు యోగాన్ని ఇస్తే సప్తమ స్థానంలో రవి ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల ఒక్కొక్క గ్రహం మంచి చేస్తుంటే ఒక్కొక్క గ్రహం పరీక్ష పెడుతూ ఉంటుంది ఈ సింహరాశి వారికి. అందువల్ల శివారాధనే ధ్యేయం, శివారాధనే మూలం, శివారాధనే అన్నిటికీ ప్రాముఖ్యం ఇత్యాదివన్నీ కూడా మీరు చేసుకోగలిగితే మీ జీవితం చాలా అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. ఒక్క విషయం, సింహరాశి వారికి ఈ యొక్క శివారాధన ఈ రోజు నుండి మీరు మొదలు పెట్టండి, మీకు తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. శివరాత్రి నాటికి మీ ఇంట్లో ఒక పెళ్లి శుభవార్త వినపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా నిగూఢమైన నిర్దిష్టమైనటువంటి శుభయోగాలు అధికంగా ఉన్నవి. ఇక్కడ కేతువు చంద్రుడు కలిసి కన్యారాశిలో ఉంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా రావాలి. కానీ ఇక్కడ చంద్రకేతువుల యొక్క సమదృష్టి భావన శుక్రుడు మీద కూడా ఉన్నది. అంటే దానివల్ల ఆ యొక్క కన్యారాశి వారికి గురుబలం, ఇటు శుక్రదృష్టి విపరీతంగా ఉండడం వల్ల ఈ రావాల్సిన బాధలు రాకపోగా అన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. ఇదే కన్యారాశి వారి యొక్క అనుగ్రహం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మానసిక ధైర్యం పెరుగుతుంది, అన్ని రకాలైనటువంటి పనులు సక్రమంగా ముందుకు నడుస్తాయి. మాట పట్టింపు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగేటువంటి ఏకైక రాశి కన్యారాశి వారు మాత్రమే. వీళ్ళు అబద్ధం చెప్పరు. అందువల్ల ఇక నుండి కన్యారాశి వారి యొక్క అనుగ్రహం చాలా చాలా స్పీడ్గా ఉంటుంది. వారికి గ్రహానుగ్రహం చాలా అద్భుతంగా ఉన్నది. చాలా స్పీడ్గా పనులని ముందుకు వెళ్తాయి. శివాలయంలోకి వెళ్ళి చక్కగా స్వయంపాకం దక్షిణ తాంబూలం బ్రాహ్మణ పండితుడికి ఇచ్చి పంచామృతాలతో కనుక అభిషేకం చేసుకోగలిగితే మాత్రం అద్భుతమైనటువంటి రాజయోగం ఈ యొక్క కన్యారాశి వారికి లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన శుభాశుభ మిశ్రమ కాలంగా ఉన్నటువంటి రోజు. చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజులు కూడా ఉన్నాయి. అంతా బాగానే ఉంది అనేట సమయానికి చంద్రబలం తగ్గిపోయింది. కానీ చంద్రబలం అనేది మళ్ళీ పుంజుకుంటుంది. అందువల్ల శివారాధన చేయడం వల్ల చంద్రబలం పుంజుకుంటుంది, శుభవార్తలు వింటారు. శివాలయంలోకి వెళ్ళి విభూతి పెట్టుకుని బొట్టు పెట్టుకుని శివశివ అంటూ శివనామస్మరణ చేసుకోవడం ఈ యొక్క పంచమి తిథిని ఉపయోగించుకోగలిగితే తులారాశి వారు చాలా అద్భుతమైనటువంటి అద్భుతాలు సృష్టించబోతారు రానున్న కాలంలో. ఎందుకంటే విశ్వావసునామ సంవత్సరంలో గురుబలం పెరిగేది తులారాశి వారికి. అందువల్ల ప్రస్తుతం ఉన్నటువంటి అష్టమ గురుడు తదనంతర కాలం భాగ్యగురుడు అవుతాడు. అంతవరకు వేచి ఉండక తప్పదు. గురువు అష్టమంలో ఉన్నప్పుడు చేసే శివారాధన చాలా చాలా విశేషమైన ప్రాముఖ్యతని, వాస్తవిక జీవితాన్ని ఇస్తుంది. ఇది తులారాశి వారు జ్ఞాపకం ఉంచుకుని చక్కగా మీరు శివారాధన చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలోని కూడా పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వృశ్చిక రాశి జాతకులకి మీరు చేయబోయేటువంటి ప్రతి కార్యక్రమంలో శుభ కార్యక్రమం, శుభకాలం మొదలైందని గుర్తుపెట్టుకోండి. నూతన జీవితం, నూతన వ్యక్తుల పరిచయం, నూతన ఆగమ సాకారం ఇత్యాదివన్నీ కూడా మీ జీవితంలో నూతనంగా మళ్ళీ మీకు కొత్త జీవితం, కొత్త జన్మతో సహా, అంటే పునర్జన్మయోగ్యంగా ఉన్నప్పుడు కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత పునర్జన్మ వస్తుందని అంటారు. అలాగే మీకు కూడా మీ జాతక జీవన విధానంలో కొత్త జీవితం, కొత్త విధానం మొదలవుతుంది ఈ రోజు నుండి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి చాలా చాలా నిగూఢమైనటువంటి కర్మదోషాలు అనేవి బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ కర్మదోషాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్లే 2013, 2014, 2015 3 సంవత్సరాలు మైనస్లో ఉన్నాయి. తర్వాత 2018, 2019 కూడా కొంచెం మైనస్లో ఉన్నారు. మళ్ళీ తర్వాత 2022, 2023 కూడా మైనస్లో ఉన్నారు. మరి ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే ప్రతి పనిలోని కూడా క్రమశిక్షణతో కూడినటువంటి నిజాయితీయే వృశ్చిక రాశి వారి యొక్క తార్కాణం. అటువంటి వారికి చాలా కష్టాలు పడ్డారు కొద్ది కాలంగా. ఈ రోజు నుండి అవన్నీ పటాపంచలై నూతన జీవన వరవడి మొదలవుతోంది. ఈ వరవడిలో మీకు పరమేశ్వరుడు మాత్రమే అండగా ఉంటాడు. కావున శివారాధన చెయ్యండి. వృశ్చిక రాశి వారు ఎంత శివారాధన చేస్తే అంత అదృష్టం మీకు లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా సుస్పష్టమైనటువంటి అద్భుతమైనటువంటి రాజకాల యోగం, రాజసన్మాన యోగం, మాట పలుకుబడి పెరిగే యోగం రవి వల్ల చంద్రుడి వల్ల వస్తున్నాయి. ఇక్కడ రవి వల్ల చంద్రుడి వల్ల వచ్చినటువంటి ఈ యోగం బ్రహ్మదేవుడు సైతం, ఆ తలరాతన రాసేటువంటి బ్రహ్మదేవుడు సైతం తప్పించలేడు. ఇంకా మీరు ఉద్ధృతంగా ఎదిగిపోతారు. ఇటు విద్యలో ఎదిగిపోతారు, అటు వృత్తిలో ఎదుగుతారు, అటు ఉద్యోగంలో ఉన్నత స్థితి ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఎదుగుదల అధికంగా ఉన్న రాసుల్లో ప్రస్తుతం ధనుస్సు రాశి వారికి మాత్రమే ఎక్కువగా ఉన్నది. మరి రాశ్యాధిపతి గురుడు 6వ ఇంట్లో ఉన్నప్పుడు మరి ఎదుగుదల తక్కువగా ఉంటుందంటారు కదా, మరి ఏ విధంగా ఎదుగుతున్నారు అనేటువంటి ధర్మ సందేహానికి ఇక్కడ రాశ్యాధిపతి గురుడు 6వ ఇంట్లో వృషభ రాశిలో ఉండి శత్రు సంహారం చేస్తున్నారు. అలాగే ఆ యొక్క రాశ్యాధిపతికి 6వ ఇంట షష్ట్యాధిపతి అంటే ఏకాదశ షష్ట్యాధిపతి చతుర్థంలో శుక్రుడు ఉండి వీరిని అన్ని రకాలైనటువంటి లాభదాయకమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్తున్నారు. ఇది ధనుస్సు రాశి వారు గమనించాలి. అందువల్ల శివారాధన చేయండి. మీరు ఎంత శివారాధన చేస్తే మీరు చేసే ప్రతి పనిలో అంత ఉపయోగాలు ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులందరికీ కూడా గురుబలంతో చంద్రబలంతో అద్భుతంగా దూసుకుని పోతున్నారు. ఇందులో ఎటువంటి సమస్య లేదు. రానున్న కాలంలో ఏలినాటి శని దోషం కూడా పోతున్నది.
అన్నింటా శుభయోగ కాలం, అన్నింటా శుభ చర్చల కాలం, అన్నింటా కూడా వివాహాది శుభ కార్యక్రమాల పరంపరతో కూడిన శుభకాలం మకర రాశి వారికి ఉన్నది. మకర రాశి వారు పడినటువంటి ఏలినాటి శని కష్టాలన్నీ కూడా తీరిపోయి శివారాధన చేయడం వల్ల శివాజ్ఞతో వీరు అగ్రగామిగా ఉండేటువంటి రోజులు వచ్చాయి. అందువల్ల మకర రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా చక్కగా శివారాధన చేయండి. శివరాత్రి ఉత్సవాలకు సిద్ధమవ్వండి. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టిన కుంభరాశి వారికి చాలా చాలా విశేషమైన అదృష్టకరమైనటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఈరోజు తార్కాణమవుతాయి. కాకపోతే అష్టమ చంద్రదోషం ఉన్నది. మరి అష్టమ చంద్రదోషం ఈ యొక్క కుంభరాశి వారిని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ కూడా ఊహించని మలుపులు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఆనందాన్ని ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని ఖర్చులు అధికంగా జరిగి పాత మిత్రులను కలుసుకోవడం, అనేక రకాలైనటువంటి శుభ కార్యక్రమాల పరంపరలో ఉండడం, ఆ యొక్క ఆహ్వాన పాండిత్యంగా ఉన్నటువంటి వీరి యొక్క జీవిత గమనం మారడం ఇత్యాదివన్నీ కుంభరాశి వారికి చోటు చేసుకుని ఉన్నాయి. అనుకోకుండా మీ యొక్క అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వారి ఇంటి యందు జరిగేటువంటి శుభవార్త పరంపర వల్ల మీరు ఆనందాన్ని పొందేటువంటి సందర్భం కూడా కుంభరాశి వారికి ఉన్నది. అందువల్ల కుంభరాశి స్త్రీ పురుషులు శివారాధనకి సమాయత్తం అవ్వాలి. శివారాధన మీరు ఎంత చేస్తే, శివానుగ్రహం ఎంత పొందితే మీ జీవితం అంత మార్పు వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పరీక్ష రూపంలో వస్తుంది. కొద్దిగా మీనరాశి వారు మాత్రం జాగ్రత్త పడాలి. కొన్ని కొన్ని అశుభ ఫలితాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి గ్రహస్థితి ప్రభావం వల్ల. ఆ అశుభం ఎలా ఉంటుందంటే విపరీతమైన ఖర్చు, అసలు రూపాయి అనేది చేతిలో నిలబడనివ్వకుండా ఉండేటువంటి ఖర్చు. ఆకస్మికంగా ఇటువంటి ఖర్చులు రావడం వల్ల మీరు మానసికంగా కూడా కొద్దిగా ఆలోచింపలో చేసే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇది వరకు నా చేతుల మీదుగా ఎంత ఖర్చు లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత ఖర్చు అయిపోతుందనే భయం కూడా మీకు ఆకస్మికంగా వస్తుంది. కారణం ఏంటంటే ఇక్కడ అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజ ప్రభావం, ద్వాదశంలో ఉన్నటువంటి 3 గ్రహాల ప్రభావం వెరసి ఏలినాటి శని ప్రారంభంలోనే కొద్దిగా ఇబ్బంది కలిగించేటువంటి సందర్భం కూడా ఉన్నది. కావున మీనరాశి వారు ఏ పని చేసినా కూడా ఖచ్చితమైనటువంటి శుభయోగ్యములైనటువంటి కారకత్వాన్ని మీరు పొందగలరడానికి ఈ యొక్క శివారాధన చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీరు పొందేటువంటి శివానుగ్రహం దీక్షతోనే ముడిపడి ఉంటుంది. కావున చక్కగా దీక్ష చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవోతో తిశవే నమః. నమస్తే అస్తు తన్వనే బాహుభ్యామతతే నమః. యాత ఇషుస్సవతమా శివం బభూవతే ధనుః శివాచరవ్యాయాతవతయానో రుద్రం మృడియాయాతే రుద్రశివాతనోరఘోర పాపకాశిని ప్రయాణస్తవాసంతమయాగిరిశంతా విశాఖసి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. మనకి చాలా చాలా ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా పంచమి 5వ రోజుని పరమేశ్వరుడి గురించి మనం తెలుసుకోవాల్సిన అంశాల్లో పంచారామ క్షేత్రాలని ఉన్నాయి. ఈ పంచారామాల్ని ఈ శివరాత్రిలోపు ఈ మాఘమాసంలో ఒక్కొక్క రామాన్ని మనం ఒక్కొక్క రకంగా దర్శనం చేసుకుంటూ ఉంటే దానివల్ల వచ్చే ఫలితం కూడా శివరాత్రి నాడు పరమేశ్వరుడి అనుజ్ఞ రూపంలో మంచి భవిష్యత్తు వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అమరావతి అంటే అమరావతిలో అమరలింగేశ్వర స్వామివారు ఎప్పుడూ కూడా విశేషమైనటువంటి శుభయోగ్యాలు ఇస్తాడు. ఆ యొక్క అమరావతిని దర్శనం చేసుకున్న వాళ్ళకి విశేషంగా జీవితంలో నిలదొక్కునే విధంగా శుభాన్ని ఇస్తాడు. తర్వాత ద్రాక్షారామం. ద్రాక్షారామం అంటే అక్కడ భీమేశ్వర స్వామి. భీమేశ్వర స్వామి వారు చక్కనైనటువంటి భోగభాగ్యాలను ఇస్తారు. తదుపరి భీమవరం సోమలింగేశ్వర స్వామి. ఈ సోమరామలింగేశ్వరుడు మానసిక సమస్యల్ని తొలగిస్తారు. ఆ తర్వాత పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి సంతానాన్ని ఇస్తారు. సామర్లకోటలో ఉన్నటువంటి భీమేశ్వరుడు యోగ విద్యనిస్తారు. ఇలాగా అమరావతి, ద్రాక్షారామం, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట ఈ 5 పంచారామాలను కూడా మనం ఒక్కసారి దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఇది పురాణ వచనంగానే స్వయంగా స్వామివారికి వెలిసినటువంటి ఆలయ విశిష్టత, నిరంతరము కూడా ఆ యొక్క యజ్ఞ యాగాది క్రతువులు సద్బ్రాహ్మణ పండితులతో పంచారామాల్లో నిరంతరము శివనామస్మరణతో ఉండేటువంటి క్షేత్రాలు కావున ఇటువంటి క్షేత్రాలను కూడా మనం దర్శనం జరగాలి ఈ మాఘమాసంలో శివరాత్రికి ముందే.
అలా జరిగితే జాతకంలో చంద్రదోషం పోతుంది, జాతకంలో ఉన్నటువంటి రుగ్మత దోషాలు పోతాయి, కర్మదోషం పోతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పంచారామాల్ని సందర్శనం చేసుకోండి. అన్ని రకాలుగా కూడా శివానుగ్రహం చాలా అద్భుతంగా లభిస్తుంది. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కుని ముగిస్తూ రేపు మంగళవారం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన మాఘమాసంలో, అలాగే శివరాత్రి ఉత్సవాల్లో రేపు మళ్ళీ ఇంకొక శివనామస్మరణ విశిష్టత, ఇలాగ అన్నీ చెప్పుకుంటూ మళ్ళీ రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో మీరందరూ భోగభాగ్యాలతో విందు వినోద కార్యక్రమాల్లో ఆనందంగా గడపాలని, సూర్యనారాయణమూర్తి అంశతో మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.